కొంతమంది ఏమనుకుంటారంటే వచ్చిన వెంటనే లైన్లో నిలబెడతాం మేము. ఓం నమో నారాయణ చెప్పండి అంటాం. అస్తమానం ఏం చెప్తాం? 2 సార్లు చెప్పాం కదా, లేకపోతే 10 సార్లు చెప్పాం, లేకపోతే 9 సార్లు చెప్పాం, అయిపోయింది. ఇంకేం చెప్తాం? ఈ గురువు గారికి ఏం పని లేదేమో అనుకుంటారు కొంతమంది. అలా కొంతమంది ఉంటుందమ్మా.
కొంచెం ఎలా వచ్చిందమ్మా?
ఇంకొక కొంతమంది లైన్లో నిలబెడతాడు, లైన్లో నిలబడ్డాడు, మేము అఫీషియల్ కదా, మేము అడ్డంగా పోతాం అంటారు. ఆ వెనకాల ఎంతమంది అయితే బాధపడతారో అంతమంది పంపు మనకు వచ్చేస్తారు. వెనకాల బాధపడతారు కదా లైన్లో ఉండి, మనం అడ్డంగా వెళ్ళాం, ఏంటి బాబు అడ్డంగా పోయింది, ఇది ఏదో పెద్ద ఇది అని అనుకుంటారు. అనుకున్న వెంటనే వాళ్ళ పాప ఏదో కష్టం మీద వస్తారు. ఆ లైన్ రోజు బాధేస్తున్నాడు అనుకోండి, ఆ కష్టం మీద వచ్చింది అనుకోండి, రేపు పొద్దున్న ఈ లైన్ ఈయన బాధేస్తుంటాడు, ఈ లైన్ ఈయన బాధేస్తుంటాడు, ఇది నెట్వర్క్ బాగానే ఇలా బాధేస్తున్నాడు అనుకుంటారు. తీరా చెప్తే మన్నాడు ఇక అదేమైంది. మళ్ళీ తర్వాత లైన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ సెట్ అవుతుంది. అడ్డంగా వెళ్ళిన పరిస్థితి అదండి. ఒకళ్ళ పిల్లలు ఉంటారు, మాట అంటారండి, ఆ పిల్లల కోసం వస్తారు ఇక్కడ పాపం. వచ్చిన వెంటనే ఆ పిల్లలు సెట్ అయిపోతారమ్మ లైన్లో ఉన్నవాళ్ళు. ఈ అడ్డంగా వెళ్ళిన పిల్లలు మాత్రం తిరుగుతూ తిరగబడతారు అక్కడ నుండి. కథ మొత్తం మారిపోతుంది. నెక్స్ట్ నాలుగోది మనం చేసి పెద్ద తప్పు ఒకటమ్మా. ఎప్పుడు కూడా ఇక్కడ ఒక పద్ధతి విధానం ఉన్నప్పుడు దాన్ని పాటించాలి, లేదనుకో నిదానం మానేయచ్చు. ఇప్పుడు అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే ఒక విధానంగా ఇక్కడ ఎందుకు తీసుకెళ్తున్నారంటే మీ కర్మను ఎలా క్షయం చేసుకోవాలి, ఫస్ట్ మంత్రం ఎలా చెప్పాలి, ఫస్ట్ మంత్రం చెప్తే మనసు శుద్ధి అవుతుందమ్మా. తర్వాత అభిషేకం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. అంటే రోగాలు ఉంటాయి కొంతమందికి, అంటే నీరసాలు అందరికీ ఎవరికి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ నీరసాలు నయనవ్వాలంటే అభిషేకం జరగాలి. తర్వాత ఏం చేస్తాం, అందమైన అలంకరణ చేస్తాం స్వామికి. చేసిన తర్వాత దీపదర్శనం చేస్తాం. దీపదర్శనం ఎప్పుడైతే చేసామో మనలో ఉన్న వెలుగు, అంటే ఆల్రెడీ ఉన్న వెలుగుని బాగా పెంచుతున్నాం. ఆయన ధ్యానం చేస్తాము. ఎప్పుడైతే దీపం వెలిగిందో దానికి కొంచెం నూనె ఎక్కువ వేసాం అనుకోండి, కొంత ఎక్కువ కాలం వెలుగుతుంది కదా, నూనె దానిలో కొద్దిగా వేసాం, తర్వాత మళ్ళీ ఇంకొంచెం నూనె వేసాం, ఎక్కువ టైం వెలుగుతుంది కదా. ఆ లోపల ఉన్న దీపం యొక్క వెలుగు ఇంకో కొంతకాలం వెలగాలని ధ్యానం చేస్తాము. ధ్యానం అయిపోయిన తర్వాత ప్రసాదం పెడతాం. ప్రసాదం నివేదన ఎప్పుడైతే పెట్టామో ఆ లోపల ఉన్న స్వామి స్వీకరించి తృప్తి పడతాడు. అప్పుడు మనం యొక్క ఆనందాన్ని పొందగలుగుతాం పూర్తిగా.
సార్ ఒకసారి ఆగండి.
అందువల్ల ఏంటంటే నాకు పని లేక మిమ్మల్ని కూర్చోబెట్టలేదు, మీకు పని మిమ్మల్ని పని పాడు చేయడం కోసం మేము కూర్చోబెట్టలేదు, అంతా మీకోసమే. ఓకే, లైన్కి అయిపోయారా మొత్తం?